శ్రీముఖి సైలెంట్ గా నాకు చెప్పేసింది పని అంటే మీ గ్యాంగ్ పిలిస్తే బాగుంటుంది అని అందరు వచ్చేసినట్టేనా మర్చిపోతే నాకే పడుతుంది ఆదిత్య మ్యూజిక్ ఓనర్ ని కూడా స్టేజ్ మీదకి రావాల్సింది ఆదిత్య మ్యూజిక్ నుండి ఎవరు వచ్చారు నిరంజన్ గారు వచ్చారా ఎవరు వచ్చారు ఓకే ఇప్పుడు ఎలా పిలుస్తారు బాలయ్య గారిని స్టేజ్ మీదకి మీరు నేను మాట్లాడుతుంటా ఇక్కడ నుండి బాలయ్య బాబు గారు ఇంటరు మాట్లాడటం అయిపోయిన తర్వాత పిలుస్తా నిలిచబెట్టడం ఇష్టం లేదు అంతసేపు ఆ ఆ ఇన్సే పంజలి గుచ్చో గోపరేటిసర్ వెంకటయ్య గారు గోపి గారు గోపిచంద్ గారు ఇన్సే ఇన్సే పంజలి గుచ్చనే పక్కన నాకు చెవుడు వచ్చేసింది అంజలి నీ వల్ల చెవులు నిపిస్తాలే ఇప్పుడు నీ వల్ల చెవులు నిపిస్తాలే ఇప్పుడు పక్కన కూర్చొని చెవులు అంతా ఖరాబ్ చేసినాంట నేను అసలు మైక్ లో కూడా మాట్లాడలే పక్కన మామూలుగా మాట్లాడత ఇంటర్రప్ట్ చేస్తున్నా శారా యా నేను మాట్లాడేసిన తర్వాత పిలుస్తాను సేపు నిల్చోబెట్టడం మర్యాద కాదు ఫస్ట్ ఆల్ అందరికి నమస్తే జై జోహార్ ఎన్టీఆర్ జై ఎన్టీఆర్ సారీ నేను మర్చిపోయాను ఇద్దరు ఇంపార్టెంట్ పీపుల్ మా వెంకట్ గారు గోపి గారు మా కో ప్రొడ్యూసర్స్ నాతో పాటే షూటింగ్ లో రోజు ఉండి మొత్తం మాకు నేను కూడా ఇంకా మర్చిపోయాను మా ఎడిటర్ నవీన్ నూలి చైతు సంవత్సరం కష్టపడితే చైతుతో పాటు ఒక ఆరు నెలలు నిద్ర లేకుండా కష్టపడి లాస్ట్ వన్ వీక్ నేను నిద్రా తిండి లేకుండా ఇద్దరు మెడ్రస్ లో పడేడుస్తున్నారు నవీన్ చాలా థ్యాంక్స్ ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అయినా ఏదైనా సగం క్రెడిట్ మాత్రం నీదే అరే ఇప్పుడైతే పక్కా మాట్లాడతారా సో అందరికీ గుడ్ ఈవినింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ బాలే గారు థ్యాంక్ యూ సో మచ్ వచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ సార్ నేను మీ అందరికి ఒక ఇన్సిడెంట్ చెప్తా ఈ సినిమా షూటింగ్ అప్పుడు జరిగింది అంటే నేను జనరల్గా అంత ఈజీగా అనమాట నాకు ఏడుపు రాదు అంత ఈజీగా అంటే ముందే ఏడుస్తున్నాయి కానీ ఇంకా పెరుగుతుంటే కొంచెం ఎద్దులాగా పెరుగుతున్నప్పుడు కొంచెం గట్టిగా అవుతుంటాం కదా సో నాకు నేను ఈ సినిమాకి ఫైట్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు లారీ మీద నుండి కింద పడిపోయినా మోకాళ్ళ మీద రోడ్డు మీద డైరెక్ట్ సో ఆల్మోస్ట్ మోకాల్ చిప్ప పగిలిపోయింది రెండు సంవత్సరాలు బెడ్రీడని అనుకున్నాం వెంటనే హాస్పిటల్కి వెళ్ళడము స్కాన్ తీయడము దేవుడి దయ వల్ల ఏమీ కాలేదు ఆ గంగానమ్మ నమ్మతుడి తల్లుండే నాతో అండ్ ఇంతమంది బ్లెస్సింగ్ అండ్ లవ్ అనుకుంటా నిజంగా ఐ వాజ్ షాక్డ్ ఏం జరగలేదు మోకాల్కి అని చెప్పి ఆ టైంలో లో చాలా మంది నాకు ఏమైంది అని చెప్పి టెన్షన్ పడ్డరు అంటే బాలే గారు కాల్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నాకు దెబ్బ తగిలిందని బాధపడితే నాకు నిజంగా నేను ఆ టైంలో ఫోన్ లో కనిపించదు అండ్ నేను ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయలేదు కానీ ఐ వాజ్ రియలీ క్రయింగ్ బాలే గారి వాయిస్ లో ఎప్పుడు ఒక లౌడ్నెస్ ఉంటది కదా నేను పడ్డా అని చెప్పి కాల్ చేసి హీ వాజ్ రియలీ ఫీలింగ్ బ్యాడ్ ఫర్ మీ ఐఎమ్ వరీడ్ ఐఎమ్ వరీడ్ అమ్మా నీ కోసం అని చెప్పి సార్ మీకు తెలియదు సార్ నా కళ్ళల్లో నీళ్ళు కొన్ని సంవత్సరాల తర్వాత తిరిగిన ఆ రోజు లవ్ యూ సో మచ్ సార్ నాకు నా అంత కన్సర్న్ చూపించిన వాళ్ళు ఫ్యామిలీ తర్వాత చాలా తక్కువ మంది సార్ లైఫ్ లో థ్యాంక్ యూ సార్ లవ్ యూ అండ్ ఈవినింగ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ చాలా పెద్ద థ్యాంక్స్ నాకు ఎక్కడ నుండి మొదలు పెట్టాలో అర్థం కావట్లేదు బట్ టుడేస్ డేస్ ఓకేషన్ వన్ నాట్ ఫస్ట్ వన్ నాట్ వన్ జయంతి ఆఫ్ ఎన్టీఆర్ గారు జోహార్ ఎన్టీఆర్ తెలుగోడి ఆత్మ గౌరవం అని చెప్పి ఫస్ట్ పోస్టర్ మేము ఫస్ట్ డే షూట్ గోడ మీద పెయింటింగ్ తో ఎన్టీఆర్ గారి పాత ఫోటో ఉంటుంది తెలుగోడి ఆత్మగౌరవం అని అది పెట్టే మా షూటింగ్ స్టార్ట్ చేసినాం సార్ అండ్ అపారెంట్లీ ఎగ్జాక్ట్లీ అదే రోజు ఈ ఈవెంట్ జరుగుతుంది అండ్ రిలీజ్ డేట్ కూడా నిన్న నైట్ నేను ఐ వాజ్ రీకాలింగ్ వాట్ హ్యాపెండ్ ఇన్ ఫైవ్ ఇయర్స్ సరిగ్గా ఐదు సంవత్సరాల కింద మార్చ్ ముప్పై ఒకటే తేదీ రోజే ఫలక్నామా దాస్ రిలీజ్ అయింది నేను ఇక్కడ నిల్చున్నా నా ఐదేళ్లు నా నోట్లోకి వెళ్తున్నాయన్నా నాకు ఏం జరిగిందన్న అదంతా ఫలక్నామా దాస్ అనే ఒక సినిమా నేను రిస్క్ తీసుకొని మా ఫాదర్ రిస్క్ తీసుకొని నా ఫ్రెండ్స్ రిస్క్ తీసుకొని ఆ సినిమా తీసినందుకే అండ్ ఆ సినిమాను ఆదరి ఆదరించిన మీ వల్లను అర్థం కాకుండా ఐదు సంవత్సరాలు అయిపోయింది అండ్ ఐదు సంవత్సరాలలో బిగినింగ్ లో నువ్వు ఈ యాటిట్యూడ్తో పైకి రావు నువ్వు ఇంత పొగర్తో ఉంటే నిన్ను తీసేస్తారు తొక్కేస్తారు పంపించేస్తారు నిన్ను ఎవాయిడ్ చేస్తారు అది ఇది అది ఇది అని వెయ్యి మాట్లాడరు ఏ రోజు నా క్యారెక్టర్ చంపుకోలేదు ఎందుకంటే మనతో ప్రాబ్లం ఉన్న వాళ్ళకంటే మనకి ఏదైతే తగ్గించుకోమన్నారో అది నచ్చే మీరందరు నాకు ఫ్యాన్స్ అయ్యారు అండ్ మీ అందరు నాతో ఉన్నారు సంవత్సరం తర్వాత రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళకి నోరు నొప్పి లేచి చెప్పడం ఆ లైట్ తీసుకుర్రు ఎందుకంటే మనం మెట్లున్న మనతో బతకాలని డిసైడ్ అయిపోయారు సో ఎగ్జాక్ట్లీ రా సో ఈ ఐదు సంవత్సరాలు నన్ను సపోర్ట్ చేసిన ఇండస్ట్రీకి డైరెక్టర్లకి ప్రొడ్యూసర్లకి అందరికి థ్యాంక్ యూ సో మచ్ ముఖ్యంగా ఫ్యాన్స్కి చాలా సార్లు చాలా రకరకాల సిచ్యువేషన్స్ వచ్చినాయి లైఫ్ లో టఫెస్ట్ టైమ్స్ సడన్ జరిగిపోవడం అట్లాంటివి జరిగినప్పుడు మాత్రం నాతో పక్కాగా నిల్చొని మనతో ఉన్న వాళ్ళకి మొత్తం బ్యాండ్ వాయించిన వాళ్ళు మీరే మీ వల్లనే నిల్చోగలిగిన ఇక్కడ ఐదు సంవత్సరాలు అయిపోయింది అండ్ ఇప్పుడు చెప్తున్న నెక్స్ట్ ఐదు సంవత్సరాలు ఫైనే కాల్చి వాడేస్తా మొత్తం అండ్ సేమ్ మా డైరెక్టర్ గురించి పొగడు నా ఇద్దరికి పొగుడుకోవడం ఇష్టం ఉండదు ఒకరినొకరికి కానీ నన్ను ఎట్లు ఊహించుకుంటో రత్నాల లెక్క తెలియదు కానీ ఇట్ వాజ్ మై డ్రీమ్ రోల్ ఏదో చెయ్యాలని ఉంది లుంగి కట్టుకోవాలి కత్తి కట్టుకోవాలని ఏదో చెయ్యాలని ఉండే బట్ కథ దొరకలేదు రకరకాల కథలు ఇంటుండే ఈ మనిషి వచ్చి చెప్పాగానే దొరికేసింది వెంటనే వంశ నాకు ఫోన్ చేసి నువ్వు నేను ఎత్తుకుతున్న కత్తి దొరికేసింది అది దింపుదామని చెప్పి తయారు చేసిన కత్తి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సో డెట్లీ కమర్షియల్ సినిమా విత్ వెరీ న్యూ వెరీ న్యూ అప్రోచ్ అండ్ బాలయ్య గారు ఇచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ నాకు ఫోన్ చేసి ఇట్స్ అన్ ఓల్డ్ వైన్ ఇన్ న్యూ బాటిల్ అని చెప్పి రో ఇదే ఆ న్యూ బాటిల్ అండ్ వంశన్న థ్యాంక్ యూ సో మచ్ మన ఇద్దరం ఒక రెండు మూడు సినిమాలు చేద్దాం అనుకుని పేషెంట్ గా మళ్ళీ లాస్ట్ కి ఫైనల్ దొరికినప్పుడు దిగిన మా ఇద్దరికి తెలుసు ఏదో చేయాలని ఎగ్జైట్ అవ్వకుండా మళ్ళీ ఎక్సైట్మెంట్ తగ్గిపోకుండా ఆపేషన్ ఉండే ముందు రెండు సినిమాలు బట్ వెయిట్ చేసినందుకు చాలా చాలా థ్యాంక్స్ అన్న నేను చేసిన తొమ్మిది సినిమాలు అన్ని బ్యానర్లలో బెస్ట్ బ్యానర్ అన్న అండ్ ఈజ్ మై బెస్ట్ ప్రొడ్యూసర్ అమాంగ్ ఆల్ మై ప్రొడ్యూసర్స్ డెఫినెట్లీ మళ్ళీ ఇంత కంఫర్ట్ దొరుకుతుంది అని డౌట్ వచ్చే అంత కంఫర్ట్ ఉంటుంది అండ్ మా కోట్ ప్రొడ్యూసర్స్ వెంకట్ గారు గోపి గారు కూడా దే హిన్ వెరీ సపోర్టివ్ ఫ్రమ్ డే వన్ థ్యాంక్ యూ సో మచ్ సార్ భరించినందుకు నన్ను చేతుని మేము హంగామాని అండ్ మా యాక్టర్స్ ఆనంద్ గారు మధు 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 గారు మీరు మీరు ఒకసారి వచ్చేస్తారా మా గ్యాంగ్ మూర్తి సినిమాలో చాలా గ్యాంగ్లు ఉన్నాయి కానీ మీరు గుర్తు పెట్టుకోవాల్సిన గ్యాంగ్ ఇది రకరకాలుగా ఉంటది మీకు సో థ్యాంక్ యూ సో మచ్ అన్న అందరూ ఇట్ వాజ్ రియల్లీ ఎమోషనల్ జర్నీ నేను ఈ సినిమా అయిపోతుంది అయిపోయింది అని మొన్న రియల్ రియలైజ్ అయ్యి రత్నగాడికి ఇక్కడ చౌకమ్ ఉంటది మొన్న ఎమోషనల్ గా సినిమా అయిపోతుంది అని చెప్పి నాకు కుట్టించుకోవడం అంటే భయం బేసికల్ ఇక్కడ బొక్క ఉంటుంది బోన్ ఉంటది వెళ్ళి కుట్టించేసుకున్నా వాడు గుర్తుగా సో ఇక అమ్మ నాకు రత్న అనేటువంటి నా జీవితంలో ఉండిపోవాలని చెప్పి వెళ్ళి కుట్టించేసుకున్నా సో మీకు అర్థమై ఉండాలి సో థర్టీ ఫస్ట్ మార్నింగ్ సో చాలా కాన్ఫిడెంట్ ఉన్నాం చాలా మంచి సినిమా తీసాం చాలా నిజాయితీగా పనిచేసినాం సినిమాకి డెఫినెట్లీ మే థర్టీ ఫస్ట్ థియేటర్ కి ఫ్యామిలీ మొత్తంతో రావచ్చు మీరు మీరు చూసుకుంటే సెన్సర్ కూడా యూబిఐ సర్టిఫికేట్ వచ్చింది సో వైలెన్స్ ఫర్ ఎ రీజన్ ఇట్స్ నాట్ ఏదో జస్ట్ ఫర్ ద సేక్ వైలెన్స్ ఉండదు వైలెన్స్ ఫర్ ఎ రీజన్ బట్ చాలా చాలా ఎంజాయ్ చేస్తారు రత్న అనేటువంటి ఏడిపిస్తాడు నవ్విపిస్తాడు తిట్టి మీతో కానీ లాస్ట్ కి మీతో పాటు ఇంటికి వస్తాడు సినిమా మీకు చూసిన టూ త్రీ డేస్ కూడా మీకు రీకాల్ వాల్యూ ఉంటుంది సో థ్యాంక్ యూ సో మచ్ ఏదో ఏదో మర్చిపోయి ఉంటావు పక్కా దొబ్బింది ఏదో కానీ వస్తున్నా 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 ఏదో మస్ట్ యువన్ శంకర్ రాజా గారు యువన్ శంకర్ రాజా సార్ ఐ హ్రోన్ అప్ ఈస్ ఫ్యాన్ అండ్ ఫైనల్లీ వెన్ ఐ గాట్ దిస్ ఫిల్మ్ విత్ చూడంలో సాంగ్ కె అర్థమైపోయింది బేసిక్ గా నాకు ఒక ఆనవాయితీ ఉంది మన సినిమాలో పాటలు ఇరగకూడదు ఒకటి రెండు సో అది రికార్డ్ కంటిన్యూ అవుతుండే యువన్ సార్ థ్యాంక్ యూ సో మచ్ నాకు తెలుసు నేను కూడా మిమ్మల్ని స్కోర్ గురించి కావచ్చు దేని గురించి కావచ్చు కొంచెం రాధిక నుండి కూడా కొంచెం ప్రెజర్ చేసి ఇబ్బంది పెట్టుంటా ఉంటా బట్ థ్యాంక్ యూ సో మచ్ యువర్ సచ్ లవ్లీ హ్యూమన్ బీయింగ్ వెయిటింగ్ టు వర్క్ విత్ యూ అగైన్ అండ్ అగేన్ అండ్ అగైన్ అండ్ మా ఇద్దరు ఇద్దరు గుమ్మలు ఒకసారి ఇక్కడికి వస్తారా సో నేను ఇద్దరిని నేను ఫస్ట్ సెకండ్ కాకుండా ఇద్దరి గురించి కలిపి మాట్లాడతాం అంజ బేసికల్లీ సీనియర్స్ ఫస్ట్ కదా సీనియర్స్ స్టార్ట్ చేద్దాం నాకు నాకంటే బాలయ్య గారి సీనియర్ నువ్వు అంతే కదా సార్ అప్పుడెప్పుడు సో ఫస్ట్ సీనియర్ తో స్టార్ట్ చేద్దావు చేతు నాకు కథ చెప్పాగానే ఐ వాంటెడ్ ఎర్ టు డూ దర్ రోల్ టక్ అని చెప్పేసి నా టూ సెకండ్స్ కూడా గ్యాప్ తీసుకోకుండా ఈ క్యారెక్టర్ అంజలి చేయాలని తమిళ్లో ఇరవై అని చెప్పి ఒక సినిమా ఉంటుంది జ కార్తీక్ సుబ్బరాజు దాంట్లో షీ హ్యావ్ గివెన్ అమేజింగ్ పర్ఫార్మెన్స్ అన్నట్టు అప్పటి నుండి నాకు ఉండిపోతుంది కదా ఇట్లాంటి యాక్టర్ తో పని చేయాలి మజా వస్తుంది అని సో వెన్ చేతు నేరేటెడ్ మీ దిస్ స్టోరీ ఇమ్మీడియట్లీ ఐ టోల్ అంజలి థ్యాంక్ యూ సో మచ్ అంజలి నువ్వు నువ్వు తప్ప ఎవరు న్యాయం చేయకపోతుండే ఈ రోజుకి థ్యాంక్ యూ సో మచ్ అండ్ మన మీ రాధిక నా బుజ్జి డెఫినెట్లీ మీరు రాధికని మర్చిపోతారు బుజ్జిగా గుర్తు నేహా నువ్వు తర్వాత ఎన్ని సినిమాలన్నా చేయొచ్చు ఐ ఐఎమ్ వెరీ కాన్ఫిడెంట్ దిస్ విల్ బి యువర్ ఇన్ని రోజులు నేను రాధికాండ్రు గాని దిస్ విల్ బి దట్ ఫిలిం రమ్య కృష్ణ గారికి భాషలో నీలాంబరి క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్ గా గుర్తుండిపోయిందో అట్లా కొన్ని ఐకానిక్ క్యారెక్టర్స్ ఉంటాయి సో దిస్ ఫిలిం విల్ బి లైక్ నువ్వు ఎన్న సినిమాలు చేయొచ్చు కానీ దిస్ విల్ బి యువర్ ఫిల్మ్ దిస్ విల్ బి యువర్ బెంచ్ మార్క్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ పేషెంట్ విత్ మీ మనం ఫుల్ ఫాస్ట్ గా ఉరుకుతుంటాం మనతో పాటు పరిగెత్తకపోతే కొంచెం ఐబత్ చేస్తుంటాం అందరిని సో నన్ను భరించినందుకు చాలా థ్యాంక్స్ మీ ఇద్దరికి లేదులే ఇక్కడ నేను భరియాలి ఇది రివర్స్ ఇక్కడనేమో నన్ను భరియాలి నన్ను భరించినందుకు థ్యాంక్స్ అంటే నీ విషయంలో మేము భరియాలి నా విషయంలో భరియాలని చెప్తున్నాను అంటే నేనే ఫాస్ట్ అంటే ఇంకా ఫాస్ట్ కదా నువ్వు అట్లా అట్లా చెప్తున్నా సో అయిపోయింది థర్టీ ఫస్ట్ థియేటర్కి రండి బుజ్జి నేను ఇలా చదువుకోలేదు బొజ్జి మనకి తెలిసిందల్లా ఒకటే మన మీదికి ఎవరన్నా వస్తే వాడి మీద తిరగబడిపోవడమే మే ముప్పై ఒకటి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి చరిత్రలో మిగిలిపోవాలంతే సిల్ మర్చిపోయారు ఇప్పుడు మా బ్రో